Hello friends, ఎలా ఉన్నారు? ఈ రోజు నేను చెప్పబోయే దేశం ఎలాంటిదంటే, ఈ దేశంలో దాదాపుగా లక్ష కంటే ఎక్కువ దిల్మున్ యుగం నాటి పురాతన సమాధులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ పద్నాలుగు పెద్ద ఆర్టిఫిషియల్ ఐలాండ్లు ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద అండర్ వాటర్ థీమ్ పార్క్ ఇక్కడ చూడొచ్చు. ఆ దేశం మరేదో కాదు, అరబ్ దేశాల్లో ప్రముఖమైన దేశం బహ్రెయిన్. ఎస్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకు నేను బహ్రెయిన్ గురించి అమేజింగ్ అండ్ interestingfacts చెప్పబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒకే ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. బహ్రెయిన్, దీన్ని కింగ్డమ్ ఆఫ్ బహ్రెయిన్ అని అంటారు. ఇది ఒక చిన్న ద్వీప దేశం, ఐలాండ్ కంట్రీ అన్నమాట. ఇది మిడిల్ ఈస్ట్ లోని పర్షియన్ గల్ఫ్ పశ్చిమ తీరంలో ఉంది. ఇది బ్రెయిన్ ద్వీపంతో చేరిన ద్వీప సమూహం. ఇది యాభై ఐదు కిలోమీటర్ల పొడవు, పద్దెనిమిది కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. పశ్చిమ సరిహద్దులో ఉన్న Saudi Arabia King of Causeway ద్వారా బహ్రెయిన్తో అనుసంధానించబడి ఉంది. ఉత్తర దిశలో ఉన్న ఇరాన్ బహ్రెయిన్ కి మధ్య రెండు వందల కిలోమీటర్ల పొడవైన పర్షియన్ గల్ఫ్ ఉంది. ఫ్రెండ్స్, పురాతన కాలం నుండి బహ్రెయిన్ ముత్యాల ఉత్పత్తికి ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిదో శతాబ్దం నాటికి బహ్రెయిన్ ముత్యాలు ప్రపంచంలోనే నాణ్యమైనవిగా గుర్తింపు వచ్చాయి. ఆరంభ కాలంలో ముస్లిం మతాన్ని స్వీకరించిన దేశాల్లో ఈ బహ్రెయిన్ కూడా ఒకటి. బహ్రెయిన్లో అరబ్ పాలన కొంతకాలం కొనసాగిన తరువాత ఈ ప్రాంతాన్ని పదిహేను వందల ఇరవై ఒకటిలో పోర్చుగీస్ వారు ఆక్రమించుకున్నారు. పదహారు వందల రెండులో షా అబ్బాస్ ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకుని పోర్చుగీస్ ప్రజలను తరిమివేశాడు. పద్దెనిమిది వందల చివరిలో విజయవంతంగా ముగిసిన United Kingdom of Great Britain and Ireland ఒప్పందం తరువాత బ్రిటన్ యునైటెడ్ కింగ్డమ్ ప్రొటెక్టరేట్గా అయ్యింది. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బహ్రెయిన్ స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. ఈ దేశం పాపులేషన్ పద్నాలుగు లక్షల మంది. ఈ దేశం విస్తీర్ణం ఏడు వందల అరవై స్క్వేర్ కిలోమీటర్లు. ఈ దేశం యొక్క కరెన్సీని దినార్ అని అంటారు. ఒక్క బహ్రెయిన్ దినార్ మనకి రెండు వందల ఇరవై ఒక్క రూపాయలతో సమానం. ఈ దేశంలో మాట్లాడే భాష అరబిక్. మేజర్ భాషలు ఇక్కడ అరబిక్, ఇంగ్లీష్, ఫార్సీ, ఉర్దూ ఎక్కువగా మాట్లాడుతుంటారు. రెండు వేల రెండులో బహ్రెయిన్ సార్వభౌమ రాజ్యంగా ప్రకటించబడింది. బహ్రెయిన్ రాజధాని మనామా. ఇది మేజర్ ఫైనాన్షియల్ సంస్థలకు నిలయంగా ఉంది. మానవాభివృద్ధిలో బహ్రెయిన్ ఉన్నత స్థానంలో, అంతర్జాతీయంగా నలభై ఎనిమిదో స్థానంలో ఉంది. వరల్డ్ బ్యాంక్ బహ్రెయిన్ను హై ఇన్కమ్ ఎకానమీ కలిగిన దేశంగా గుర్తించింది.
బహ్రెయిన్ రెండు వేల నాలుగులో మిడిల్ ఈస్ట్ యొక్క మొదటి ఫార్ములా వన్ గ్రాండ్ ప్రిక్స్ ను నిర్వహించింది. బహ్రెయిన్ ఆసియాలో అతిపెద్ద తలసరి విద్యుత్ వినియోగదారుడుగా ఉంది మరియు ఐస్లాండ్ మరియు నార్వే తర్వాత ప్రపంచంలో మూడవ అతిపెద్దది. బహ్రెయిన్ ఒకప్పుడు దిల్మున్ సామ్రాజ్యానికి స్థానంగా ఉండేది. దీని ప్రభావం ఆధునిక కువైట్ వరకు, ఉత్తరాన మరియు తూర్పు సౌదీ అరేబియా వరకు విస్తరించింది. బహ్రెయిన్లో లక్ష కంటే ఎక్కువ దిల్మున్ యుగం నాటి పురాతన సమాధులు ఉన్నాయి. వాటిలో చాలా వరకు రెండు వేల రెండు వందలు మరియు పదిహేడు వందల యాభై మధ్య నిర్మించబడ్డాయి. వీటిలో ఇరవై ఒక్క పురావస్తు ప్రదేశాలు దిల్మున్ బరియల్ మౌంట్స్ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడ్డాయి. పదహారు వందల రెండు నుండి పదిహేడు వందల ఎనభై మూడు వరకు బహ్రెయిన్ పర్షియన్ సామ్రాజ్యంలో భాగంగా ఉంది. ముప్పై మూడు సహజ ద్వీపాలు మరియు భూ పునరుద్ధరణ ప్రాజెక్టుల నుండి సృష్టించబడిన అదనపు యాభై ఒక్క కృత్రిమ ద్వీపాలతో కూడిన ఒక పెద్ద ద్వీప సమూహం. బహ్రెయిన్ ఆసియాలో మూడవ చిన్న దేశం. సింగపూర్ నగర రాష్ట్రం మరియు మాల్దీవులు మాత్రమే చిన్న చిన్న భూభాగాలను కలిగి ఉన్నాయి. దాని తర్వాత ఈ బహ్రెయిన్ ఉంది. బహ్రెయిన్ ఒక ద్వీప దేశం, ఐలాండ్ కంట్రీ. అయితే ఇది సౌదీ అరేబియా యొక్క ప్రధాన భూభాగం తూర్పు తీరానికి కింగ్ ఫహాద్ కాజే ద్వారా అనుసంధానించబడి ఉంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రారంభించిన ఇరవై ఐదు కిలోమీటర్ల రోడ్డు మార్గం ఈ రెండు దేశాలను కలుపుతుంది. పదిహేడు వందల ఎనభై రెండు ఆల్ ఖలీఫా కుటుంబం బహ్రెయిన్ను పాలించింది. అది నేటికి అధికారంలోనే ఉంది. బహ్రెయిన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు పూర్తి స్వాతంత్రం పొందే వరకు బ్రిటిష్ పరిపాలనలోనే ఉంది. బహ్రెయిన్ ఇరాక్ దాడికి వ్యతిరేకత తెలిపింది. అంతేకాక దాడికి ముందు సద్దాం హుస్సేన్ కు ఆశ్రయం ఇచ్చింది. రెండు వేల ఒకటిలో అంతర్జాతీయ న్యాయస్థానం జోక్యంతో సరిహద్దుల్లోని హవార్ ద్వీపాల వివాద పరిష్కారం అయిన తరువాత పొరుగును ఉన్న బహ్రెయిన్ ఖతార్తో సంబంధాలు అభివృద్ధి చేసుకుంది. దేశంలో రాజకీయ స్వాతంత్రం ఏర్పడిన తరువాత రెండు వేల నాలుగులో Bahrain United States free trade ఒప్పందానికి అంగీకారం తెలిపింది. దురత్ ఆల్ బహ్రెయిన్ ఇది పద్నాలుగు పెద్ద ఆర్టిఫిషియల్ ఐలాండ్ని కలిగి ఉంది. దీని నిర్మాణానికి ఆరు బిలియన్ డాలర్లు ఖర్చయింది. ఆర్టిఫిషియలే, మానవ నిర్మిత ద్వీపాలే. ఈ ఐలాండ్స్ అన్ని చూడడానికి పూల రేకుల వలె కనిపించేలా రూపొందించబడ్డాయి. ఇక్కడ నివాస గృహాలు, లగ్జరీ హోటల్స్, అలాగే షాపింగ్ మాల్స్ తో కూడిన పర్యాటకం కోసం ఉపయోగించబడతాయి. పెర్షియన్ గల్ఫ్లోని ఓయిస్టర్ బెడ్స్ నుండి ముత్యాలను పండించే సుదీర్ఘ చరిత్ర ఈ దేశానికి ఉంది. బహ్రెయిన్ అంతటా ఉన్న వ్యాపారి భవనాలు, దుకాణాలు, స్టార్ హౌస్లు మరియు ఆఫ్షోర్ ఓయిస్టర్ బెడ్లు pearling testimony of a island economy UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశంగా లిఖించబడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తన మొదటి చమురు నిల్వను కనిపెట్టి డ్రిల్లింగ్ ప్రారంభించినప్పుడు గల్ఫ్లో చమురును కనుగొన్న మొదటి రాష్ట్రాల్లో బహ్రెయిన్ కూడా ఒకటి. Bahrain World Trade Center wind టర్బైన్లను దాన్ని డిజైన్ ఏకీకృతం చేసిన ప్రపంచంలోనే మొట్టమొదటి ఆకాశ హర్యాయం.
బహ్రెయిన్ ట్రీ ఆఫ్ లైఫ్కు నిలయంగా ఉంది. ఇది దక్షిణ ఎడారిలో పదిహేను వందల ఎనభై మూడులో నాటబడిన ఒక మెస్క్వెట్ చెట్టు. దీని సమీపంలో ఎక్కడా కూడా స్పష్టమైన నీటి వనరులు అయితే కనిపించవు. కానీ ఈ చెట్టు ఇన్ని సంవత్సరాలుగా ఒక వింతనే చెప్పాలి. బహ్రెయిన్ డైవ్ బహ్రెయిన్ అని పిలువబడే ప్రపంచంలో అతిపెద్ద నీటి అడుగు థీమ్ పార్కుని కలిగి ఉంది. ఈ ఉద్యానవనంలో లక్ష చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. డెబ్బై మీటర్లు పూర్తిగా మునిగిపోయిన Boeing seven four seven jumbo jet విమానాన్ని కూడా కలిగి ఉంది. బహ్రెయిన్ జెండా ఎరుపు నేపథ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది పర్షియన్ గల్ఫ్ దేశాల జెండాలకు సాంప్రదాయ రంగు. ఇస్లాం యొక్క ఐదు స్తంభాలను ప్రతిబింబించే ఈ ఐదు త్రిభుజాలతో వేరు చేయబడిన తెల్లటి రంగు స్ట్రిప్తో ఉంటుంది. బహ్రెయిన్ చిన్న దేశం అయినా బహ్రెయిన్ డిఫెన్స్ ఫోర్స్ చక్కగా నిర్వహించబడుతుంది. ఇందులో పదమూడు వేల మంది పనిచేస్తున్నారు. బహ్రెయిన్ మిలిటరీ సుప్రీం కమాండర్గా Raza Hamid bin Isa Al Khalifa, deputy supreme కమాండర్గా అలాగే తన కుమారుడు Salman bin Hamid bin Isa Al Khalifa బాధ్యత వహిస్తున్నారు. Bahrain defence force United States ఉపకరణాలను ఉపయోగిస్తుంది. ఎఫ్ సిక్స్టీన్ అలాగే F five freedom flights, U H sixty Black Hawk, M sixty Pathan, F fifty లాంటి ఇరవై నాలుగు రకాల విమానాలు ఉన్నాయి. అలాగే అలీవర్ హజార్డ్ ఫెర్ కూడా ఉంది. బహ్రెయిన్ ప్రభుత్వం యునైటెడ్ స్టేట్స్తో సన్నిహిత సంబంధాలను కలిగి ఉంది. బహ్రెయిన్ యునైటెడ్ స్టేట్స్ మిలిటరీ సహకార రక్షణ ఒప్పందం మీద సంతకం చేసింది. పంతొమ్మిది వందల తొంభై నుండి బహ్రెయిన్లో జఫైర్ యుద్ధ యునైటెడ్ స్టేట్ బేస్ ఏర్పాటు చేసుకుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి బహ్రెయిన్లో యుఎస్ నావల్ కేంద్రం ఉంది. బహ్రెయిన్లో దాదాపు ఆరు వేల మంది యునైటెడ్ స్టేట్స్ సైనికులు ఉన్నారు. అలాగే బహ్రెయిన్ షియా ముస్లింలకు ఎదురుగా Saudi Arabian led intervention in యెమెన్లో పాల్గొంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.